మకర సంక్రాంతి పండుగ సెలవులలో దొంగతనముల నివారణకై కేపీహెచ్బీ పోలీస్ స్టేషన్లో ఏసీపీ శివభాస్కర్, ఇన్స్పెక్టర్ వెంకన్నతో కలిసి విలేకరుల సమావేశం ఏర్పాటు చేసే ముఖ్య సూచనలు తెలియజేశారు.
ఊరు వెళ్లాల్సి వస్తే మీ విలువైన బంగారు, వెండి ఆభరణాలు, డబ్బులు బ్యాంక్ లాకర్లో భద్రపరచుకోండి. లేనిచో మీ ఇంట్లోనే రహస్య ప్రదేశంలో దాచుకోండి. సెలవుల్లో బయటకు వెళ్తున్నప్పుడు సెక్యూరిటీ అలారం మరియు మోషన్ సెన్సార్స్ను ఏర్పాటు చేసుకోవడం మంచిది. ఈ ఇంటికి సెంట్రల్ లాక్ సిస్టమ్ గల తాళం అమర్చుకొనడం మంచిది. తాళం వేసి ఊరికి వెళ్ళవలసి వస్తే మీ యొక్క స్థానిక పోలీస్ స్టేషన్లో సమాచారం ఇవ్వండి. మీ కాలనీలో ఎవరైనా అనుమానాస్పద వ్యక్తులు కనిపిస్తే వెంటనే స్థానిక పోలీస్ స్టేషన్కు సమాచారం ఇవ్వండి లేదా వంద నంబర్కు తప్పనిసరిగా ఫోన్ చేయండి అని చెప్పారు. మీ వాహనాలను మీ ఇంటి ఆవరణలోనే పార్క్ చేసుకోండి. మీ ద్విచక్ర వాహనాలకు తప్పనిసరిగా తాళాలు వేయండి. మరియు మీకు వీలైతే చక్రాలకు చైన్స్తో కూడా లాక్ వేయడం మంచిదన్నారు. మీ ఇంటి దగ్గర గల మీకు నమ్మకమైన ఇరుగు పొరుగు వాళ్లకు మీరు ఇంట్లో లేని సమయంలో మీ ఇంటిని గమనిస్తూ ఉండమని చెప్పడం మంచిదన్నారు.
కాలనీ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి పబ్లిక్ మరియు ప్రజలందరికీ నమస్కారం. నేను కన్నా inspector Kukatpally housing board colony police station inspector. మనందరికీ తెలిసిందే, ప్రతి సంవత్సరం కూడా ఈ సంక్రాంతి సమయంలో ఇక్కడ మెజారిటీ ఆఫ్ the public మన ఆంధ్రప్రదేశ్ నుండి ఇక్కడ హెయిల్ అయ్యి ఇక్కడ సెటిల్ అయిన వాళ్ళు ఉన్నారు. ఆనవాయితీ ప్రకారం ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ ఉన్నటువంటి పబ్లిక్లో మే majority almost all sixty percent public ఈ పండుగ సీజన్లో తాము వారి వారి యొక్క సొంత విలేజ్లకి, సొంత ఇంటికి వెళ్ళటం జరుగుతుంది. ఆ వెళ్ళే సందర్భంలో ప్రతి సంవత్సరం మనం ఎక్స్పీరియన్స్ చేస్తున్నాం, చూస్తున్నాం ఏంటంటే ప్రాపర్టీ అఫెన్సెస్ నార్మల్ టైమ్స్ కంటే ఈ టైంలో ఇంట్లో ఎవరు ఉండకపోవటం వల్ల, మనం సరైన ప్రికాషన్స్ తీసుకోకపోవటం వల్ల ఆ పండుగ ఒక మూడ్లో ఇంటికి వెళ్ళిపోయి పోవటం వల్ల ఇక్కడ ఇంట్లో ఎవరు లేని సందర్భంలో ఈ ప్రాపర్టీ ప్రాపర్టీ అఫెన్స్లు ఎక్కువ జరిగే అవకాశం జరు ఉన్నది, ప్లస్ జరుగుతున్నాయి కూడా. దానికి సంబంధించి మీ అందరికీ మా యొక్క పోలీస్ తరఫున విజ్ఞప్తి, మీ అందరికి మరొకసారి మీ అందరికి తెలుసు, అయినా సరే మీ అందరికీ కూడా మరోసారి గుర్తు చేయాలనే ఉద్దేశంతో మీ ముందుకు రావడం జరిగి ఈ మా యొక్క సలహాలు మీకు అందిస్తున్నాము. దయచేసి ఈ సలహాలు పాటించి ఎలాంటి ప్రాపర్టీ అఫెన్స్ జరగకుండా కాపాడుకోండి. అదేవిధంగా మాకు కూడా సహకరించాలని విజ్ఞప్తి చేస్తున్నాం. ముఖ్యంగా మీరు ఇంటికి వెళ్ళే ముందు మీ ఇంట్లో ఉన్నటువంటి విలువైన వస్తువులు, గోల్డ్ కానీ క్యాష్ కానీ అవకాశం ఉంటే మీతో పాటు తీసుకెళ్ళండి. తీసుకెళ్ళలేని పరిస్థితిలో ఉంటే దాన్ని బ్యాంక్ లాకర్లో కానీ లేదంటే సేఫ్టీ ప్లేస్లో కానీ, ఇళ్లలో రొటీన్గా పెట్టే ప్లేసులు జస్ట్ లైక్ బీరువాలు, లాకర్ అట్లా కాకుండా ఇంకేదో సీక్రెట్ ప్లేస్లో పెట్టుకోండి. ప్రతి ఒక్కరికి మనం డబ్బులు బంగారం అనగానే బీరువాలో చూస్తాము. అలా రెగ్యులర్గా పెట్టే ప్లేసులు కాకుండా ఇంట్లోనే సీక్రెట్ ప్లేస్, అవకాశం ఉంటే బ్యాంక్స్, లేదంటే లాకర్స్, ఇంకా లేదంటే గోల్డ్ ఐటమ్స్ అట్లా అంటే తను వెంట తీసుకెళ్తే మీకు సెక్యూరిటీగా ఉంటుంది.
సో అలా ప్రికాషన్ తీసుకోండి. అదేవిధంగా మీరు వెళ్ళే ముందు మీ ఇంట్లో ఉన్నటువంటి అన్ని లాక్స్ ప్రాపర్గా లాక్ చేసుకొని, వీలైతే సెంటర్ లాక్స్, షట్ షట్టర్ ఉంటే సెంటర్ లాక్ చేసుకోండి. ప్రాపర్ లాక్స్ వేసుకొని ఆ డోర్స్ కూడా ఈజీగా ఓపెన్ కాకుండా జాగ్రత్త తీసుకోవాలని కోరుతున్నాం. అదేవిధంగా మీకు వాచ్మెన్ ఉన్నట్లయితే మీకు నమ్మకమైన వాచ్మెన్లు మాత్రమే నియమించుకోండి. వాచ్మెన్స్ కూడా ఎవరు నా ఎక్కువ అదర్ స్టేట్ వాచ్మెన్స్ ఉన్నారు మన దగ్గర. సో వాళ్ళని మీకు నమ్మకమైన వాచ్మెన్ చాలా రోజుల నుంచి పనిచేస్తున్నాడు, అతని గురించి మీకు అన్నీ తెలుసు అనుకున్నప్పుడు మాత్రమే అట్లాంటి వాచ్మెన్స్ను నియమించి వెళ్ళండి. లేదంటే మీరు పైన చెప్పిన జాగ్రత్తలు తీసుకోండి మీ ప్రాపర్టీ సంబంధించి. మీరు వెళ్ళే ముందు మీ యొక్క వాహనాలు మామూలు రొటీన్గా మన ఇంటి ముందు పార్క్ చేసి వెళ్ళిపోతున్నాం. అలా కాకుండా మీ కాంపౌండ్ వాళ్ళ లోపల దాన్ని ప్రాపర్ లాక్ లాక్ వేసుకొని, వీలైతే చైన్ లాక్ కూడా వేయండి. వీళ్ళకి హ్యాండిల్ లాక్తో పాటు చైన్ లాక్ కూడా వేసుకొని మీ కాంపౌండ్ వాళ్ళ లోపల పార్క్ చేసుకున్నట్టయితే దొంగతనం జరగడానికి అవకాశం తగ్గుతుంది. మీ కార్స్, ఫోర్ వీలర్స్ ఏం
వస్తే ఆటోమేటిక్గా కేపీహెచ్బీ ఏరియాలో most of the Andhra residing people అంతా ఆంధ్రాకి వెళ్ళడం జరుగుతుంది కాబట్టి, సో ప్రాపర్టీ అఫెన్స్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి పోలీస్ పక్షంగా as a part of preventive measure ఆటోస్కి వాటికి కూడా మేము ప్రికాషన్స్ అన్ని పేస్ట్ చేసి బాగా ప్రమోట్ చేస్తున్నాము. థర్టీన్త్ నుంచి గవర్నమెంట్ కూడా హాలిడేస్ ఇచ్చింది కాబట్టి సో బేసిక్ కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే ఆటోమేటిక్గా మనం అఫెన్స్ని ప్రివెంట్ చేసిన వాళ్ళు అవుతాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ థింగ్ ఏంటంటే వాళ్ళు ఏమైనా ఇంట్లో బంగారం నగలు ఏమైనా ఉంటే మాత్రం that must be deposited in the locker. ఇంటి లాక్ చేసి వెళ్తున్నప్పుడు సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ పెట్టుకోవడం బెటర్. అండ్ లాక్ విజిబుల్గా ఫ్రంట్ సైడ్ కాకుండా సైడ్ సైడ్ వేసుకుని, ఎందుకంటే ముందు అఫెండర్స్ రెక్కీ చేస్తారు కాబట్టి డోర్ లాక్ కనబడేటట్టు కాకుండా తాళం కప్ప వేసుకున్న సైడ్ పెట్టుకోవాలి. అదేవిధంగా వాచ్మెన్స్ ఒక యాంటిసిడెంట్స్ వెరిఫై చేసి వాచ్మెన్ పెట్టుకోవాలి. వాళ్ళు కూడా కొల్లుడు అయితే చెప్పలేము కాబట్టి వాళ్ళ ఐడి ప్రూఫ్లు అయినా తీసుకుని వాళ్ళ యాంటిసిడెంట్స్ వెరిఫై చేసిన చెప్పాలి. వెళ్తూ వెళ్తూ కాలనీలో ఉంటే కాలనీ ప్రెసిడెంట్స్ వాళ్ళు ఇన్ఫార్మ్ చేయాలి. తర్వాత లోకల్ పోలీసుకు కూడా తెలియపరచాలి. ఈ చుట్టుపక్కల వాళ్ళని కూడా కొద్దిగా వాచ్ చేయమని చెప్పాలి. ఎవరన్నా అనుమానాస్పద వ్యక్తులు ఏమైనా కనబడితే దాన్ని ఇమీడియట్గా ఇన్ఫార్మ్ చేయమని చెప్పి కూడా పోలీస్కి డయల్ హండ్రెడ్ కాల్ చేస్తే సరిపోతుంది. ఈ ద్విచక్ర ద్విచక్ర వాహనాలు కూడా ప్రెమిసెస్ లోపల పార్క్ చేసి గేట్కి మన లాక్ వేసుకుంటే బెటర్. సో that తాళం తీసుకుంటే ఈజీగా తీసుకుపోతారు. అట్లా కాకుండా బయట పెట్టకుండా లోపల పెడితే ఈ పైన లిఫ్ట్ చేసి బయట తీసుకెళ్ళడం అయ్యే పని కాదు. అండ్ మోస్ట్లీ వెళ్ళేటప్పుడు ఈ పేపర్లో కానీ లేకుంటే మన పాల ప్యాకెట్లు కానీ లేకుంటే ఏమన్నా ప్రొవిజన్స్ వాటిని కూడా ఇంటి ముందు డెలివరీ చేయొద్దు, మేము ఊరు పోతున్నామని చెప్పాలి. ఎందుకంటే ఇంటి ముందు పేపర్లు చెత్త పేరుకుపోయినా లేకపోతే పాల ప్యాకెట్లే కనబడ్డా వాళ్ళు అనుకుంటారు ఇన్మేట్స్ ఆబ్సెంట్ ఉన్నారు, ఏమైనా అఫెన్స్ చేయొచ్చు అన్న ఇండికేషన్ ఉంటుంది కాబట్టి అటువంటి బేసిక్ కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే మిగిలింది మేము పెట్రోలింగ్ ఎట్లాగా విజిబుల్గా ఇంటెన్సివ్ పెట్రోలింగ్ అయి చేపిస్తుంటాము. ఈ తాళం ఈ తాళం వేసిన వాళ్ళందరూ కూడా లోకల్ పోలీసుకి ఇన్ఫార్మ్ చేస్తే ఆటోమేటిక్గా మేము దాని మీద కొద్దిగా పోయినప్పుడల్లా పాయింట్ బుక్ చెక్ చేసుకున్నట్టు అక్కడ అరే మా లాక్ లాక్ డౌన్ చేసుకునే వాళ్ళు ఊరు పోయినరా అంటే చూసుకుంటే కొద్దిగా నిఘా ఉంటుంది. మా తరపున మేము చేసే ప్రివెంటివ్ అండ్ డిటెక్షన్ యాక్ట్ మేము ఎట్లా చేస్తాం, but public should cooperate with the police for the prevention of the property offences. Basic వాళ్ళు చేయాల్సిన కొన్ని ఈ ఏదైతే బేసిక్గా సార్ ఇంట్లో బంగారం పెట్టిపోయినాం సార్, ఇంట్లో క్యాష్ బిడ్డ బిడ్డ పెళ్ళికి తెచ్చిపెట్టినాం సార్, ఇట్లానే మోస్ట్ ఆఫ్ the offences జరుగుతుంటాయి. వాళ్ళు ఏంటంటే ఈ తాళం చేతులు తీసుకొచ్చి మా అర్మార్లో పెట్టడం, పోపుల డబ్బాలు పెట్టడం, ఇవన్నీ కామన్ థింగ్స్. అఫెండర్స్ అందరికీ కూడా తెలుసు ఎక్కడ పెడతారన్నది. వాళ్ళు రాగానే వాళ్ళు ఇమీడియట్గా ఆ తాళాల దగ్గరికి పోతారు, అఫెన్స్ చేస్తారు. సార్ మేము తెలవకనే పెట్టినాం సార్.